అమ్మయ్యా.
నా పేరు వేలు, జగన్నాథం గారి తమ్ముణ్ణి.
నమస్కారం బాబు. మిమ్మల్నైనా కలవగలిగాను ఆ దేవుడి దయ వల్ల.
అదిగో అదే, ఆ దేవుడు దెయ్యం అనే రెండు మాటలే నాకు అసలు గిట్టనివి. దేవుడు లేడని గాఢంగా నమ్మే మనుషుల్లో మొదటి వాడిని నేను.
శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షామణి నమో పాప శిక్ష నమో విశ్వభర్త నమో దేవతా చక్రవర్తే పరబ్రహ్మమూర్తే త్రిలోకైకనాథ త్రినాథ మహాభూత ప్రేత జరా మృత్యు భయం ములను పారద్రోలు మా
అది నా భార్య సుబ్బలక్ష్మి. దేవుడు ఉన్నాడని గాఢంగా నమ్మే మనుషుల్లో మొదటి వ్యక్తి అది. దేవుడు లేడని తనకు నచ్చ చెబుదామని నేను ప్రయత్నించినప్పుడల్లా నా మాటలు వినిపించని లెవెల్లో గంట వాయిస్తుంది. అందుకే ఆ ప్రయత్నం చాలా కాలం క్రితమే మానేశాను.
చిత్తం. ఆ పొలం విషయం
నాథనాథ.
స్ట్రైట్ గా చెప్పాలంటే ఆ పొలం నీ కౌలుకివ్వను.
శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి.
నీ ఫేస్ నాకు నచ్చలేదు. వెళ్ళరా.
తమ అన్నగారితో కూడా ఓ మాట మాట్లాడి వెళ్తానండి.
అన్నా దున్నా నాకెవ్వరూ అన్నలేరు, నేనే జగన్నాథాన్ని. <laughs>
మరి ఇందాక తమరు జగన్నాథం గారు తమ్ముణ్ణన్నారు.
ఆయన ఎప్పుడు అంతే బాబు, అనుమానం ముందు పుట్టి తర్వాత ఆయన పుట్టారు. ముందు మారు పేరు చెప్పి అవతల మనిషి లోతుపాతులు తెలుసుకుంటారు, తర్వాత తన అసలు పేరు చెప్తారు.
చాలే, ఇక ఆపచ్చు.
చాలా ఆశ్చర్యంగా ఉంది బాబు, మరీ ఇంత అనుమానమా?
సర్లే, ఇదేం చూసావు? చైనా యుద్ధంలో శత్రువుల్ని వెతుక్కుంటూ మా బెటాలియన్ ముందుకెడుతోంది. ఉన్నట్టుండి 10 గజాల దూరంలో ఠక్కున శత్రు సైనికులు పొదల్చాటి నుంచి లేచారు. వాళ్ళు శత్రువులా కాదా అన్న అనుమానంలో పడి 5 నిమిషాలు ఆలస్యంగా మా వాళ్ళకి ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చాను. ఈలోగా శత్రువులు మా బెటాలియన్ మొత్తాన్ని పచ్చడి పచ్చడి కింద చావగొట్టేశారు. నేనొక్కడినే చావు తప్పి కన్నులోటపోయి బతికి బయటపడ్డాను. అఫ్కోర్స్ ఆ తర్వాత భారత ప్రభుత్వం నన్ను ఇంటికి వెళ్ళిపోయి విశ్రాంతి తీసుకోమందనుకో, అది నీకు అనవసరం. వెల్, నీ ముక్కు నాకు నచ్చలేదు, నా పొలం నీ కౌలుకివ్వను. వెళ్ళిపో, వెళ్ళో.
రామ రామ హరే హరే రామ.
సుబ్బులు, భోంచేసేద్దామా?
5 నిమిషాలు ఆగండి, దేవుడికి ఇంకా నైవేద్యం కాలేదు.